నమస్తే అండి, welcome to Netitharammaguva channel.
Friends, మన ఇంట్లో వాడనివి లేదు అంటే చిన్నగైనా టీ షర్ట్స్ ఉండే ఉంటాయి. వాటిని రీయూజ్ చేసే ఒక ఫోర్ ఐడియాస్ అయితే చెప్తాను. మనకి ఎక్కడ కూడా టీ షర్టు కొంచెం కూడా వేస్ట్ కాదు. సో వీటిని రీయూజ్ చేయొచ్చు. అది నాలుగు విధాలుగా అయితే మీకైతే చూపిస్తాను అండి. చాలా సింపుల్గా సూది దారంతో మనకు పనే లేదండి. ఇక్కడ ఒక టీ షర్ట్ తీసుకొని నీట్గా ముడతలు లేకుండా సర్దేసుకొని ఇక్కడ రౌండ్గా ఏది ఉంటే అది మీ దగ్గర అది బోర్డింగ్ చేసుకోండి. రౌండ్ కోసమే ఇక్కడ తీసుకుంటున్నాను. సో దాన్ని ఇక్కడ మనకి పెన్సిల్తో కానీ లేదంటే ఏదైనా స్కెచ్ పెన్తో కానీ ఇలా మార్కర్తో కానీ చాక్ పీస్ ఏది ఉంటే అదండి, ఒక మార్క్ అయితే చేసుకోండి రౌండ్గా ఒక మార్క్. సో రౌండ్ రావడానికి మట్టుకే ఇక్కడ నేను ఇక్కడ బేషన్ అయితే వాడుతున్నా, ఇంకా ఏదైనా వాడుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ రౌండ్గా మనం ఒక లైన్ అయితే గీసిన అండి. అది లైట్గా ఉంది, మీకైతే వీడియోలో కనబడట్లేదు. సో తర్వాత ఒక త్రీ ఇంచెస్ కానీ లేదు అంటే టేప్ తీసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్తో మనం ఒక మార్క్ అయితే చేసుకుంటూ రావాలి రౌండ్. టేప్ లేదు మన దగ్గర అంటే ఒక మూడు మూడు ఇంచుల మందం పెట్టేసుకోండి. పెట్టుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మన ఇంట్లో పాతగైనవి చిన్నగైనవి ఎన్నో బట్టలు ఉండే ఉంటాయి. వాటన్నిటితో కూడా ఐడియాస్ అనేది ఈ మధ్యనైతే వీడియోస్ చేస్తున్నాను. మన వీడియోలకైతే రండి చూడండి. ఇంకా ఈ మధ్య నేను ఒక డోర్ మ్యాట్ కూడా పెట్టినండి. చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా స్ట్రాంగ్దండి. మనం బయట కొన్నా కూడా అంత స్ట్రాంగ్ డోర్ మ్యాట్ అయితే మనకు దొరకదు. మన ఇంట్లో ఏదై ఏదైనా యూజ్ అవ్వని వాటి ఉంటే వాటిని రీయూజ్ చేసుకోవడానికి అయితే వీడియోస్ చేస్తున్నాను. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసేసుకొని మొత్తం రౌండ్గా మార్క్ అయితే చేసుకుంటున్నా. ఇక టీ షర్ట్సే కాదు, లెగ్గింగ్స్ ఉంటాయి కదా అమ్మాయిలు వేసుకునే లెగ్గింగ్స్తో కూడా మంచి ఐడియాస్ అయితే చెప్తా అండి. సో మన ఛానళ్ళకి అయితే వచ్చేయండి. ఇంకొకటి మన నోటిఫికేషన్స్ రావట్లేదు అనుకుంటా మన ఫ్రెండ్స్కి ఈ మధ్య, కొంచెం చూసుకోండి అబ్బా. నోటిఫికేషన్స్ రాకపోతే కనుక మీరు కొంచెం ఆన్ చేసి పెట్టుకోండి నోటిఫికేషన్స్ వచ్చేలాగా. ఎందుకంటే ఈ మధ్య మనం చాలా వీడియోస్ అయితే పెట్టినాము. ఇక్కడ డార్క్గా లేదు, అందుకని మళ్ళీ ఒకసారి నేను లైన్ అయితే గీస్తున్నా. మీకు వీడియోలో అయితే కనపడట్లేదు, అందుకని మళ్ళీ కొంచెం డార్క్ అయితే చేస్తున్నా ఈ రౌండ్ సర్కిల్ను. ఈ రౌండ్ సర్కిల్కు మనకి మధ్యలో త్రీ ఇంచెస్ గ్యాప్ ఉండాలి కాబట్టి కంపల్సరీ ఉండాలండి త్రీ ఇంచెస్ అనేది. ఆ విధంగానైతే మనము ముందు రౌండ్ మార్క్ చేసుకోవాలి. మనకి టీ షర్టు ఎంత ఉంది దాన్ని చూసుకొని ఈ మళ్ళీ త్రీ ఇంచెస్ గ్యాప్ వచ్చేలాగైతే మనం రౌండ్ అయితే చేసుకోవాలి. ఇక ఈ టీ షర్టుకు నేను పెట్టిన బేషన్ ఉంది కదా రౌండ్ది, అది సరిపోయింది అన్నట్టు. ఆ రౌండ్ గీసిన తర్వాత కూడా నాకు మూడు ఇంచులు అయితే ఇక్కడ వచ్చింది. అట్లా మన టీ షర్ట్ ఎంత మనకి లెంత్ ఉంది, ఎంత వెడల్పు ఉంది చూసుకున్న తర్వాత మనము రౌండ్ సర్కిల్ అనేది దేన్నైనా పెట్టుకొని ఒక రౌండ్ అయితే తీసుకోవాలి. ఏదైనా పెట్టుకోవచ్చు అండి రౌండ్ కోసము. తర్వాత ఇప్పుడు తర్వాత త్రీ ఇంచెస్ నేను మనం గ్యాప్ ఇచ్చి లైన్ తీసుకున్నాం కదా, ఆ లైన్ నుంచి అయితే కట్ చేసుకోవాలి.
ఇక నేను మొత్తం కట్ చేసుకున్నా చూడండి. ఆ మధ్యలో మీకు ఒక లైన్ అయితే కనపడుతుంది కదా, సో మధ్యలో లైన్ వరకు ఇప్పుడు ఏం చేయాలనేది చూడండి. సో చాలా ఈజీగా అండి, మనకి సూది దారం అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి, మనం ఈజీగా చేసుకోవచ్చు. అది మన ఇంట్లో ఉన్న వాటిని పడేయలేం కదా, చిన్నగా అయితే కొన్ని అయితే కొత్తగా ఉంటాయి, చిన్నగా అయిపోతే వాటిని ఎవరికైనా ఇవ్వలేము, పడేయలేము అన్నట్టుగా. సో అట్లనే చూసుకుంటూ అలా పెడతాము. అట్లా పెట్టినయే నేనైతే ఇక్కడ యూజ్ చేస్తున్నా, మళ్ళీ రీయూజ్. ఇక్కడ చూసారు కదా, ఎక్కడైతే నేను రౌండ్ లైన్ గీసుకున్నానో ఆ లైన్ వరకు ఇట్లా కటింగ్స్ అనేది ఇవ్వాలి. ఆ లైన్ దాటొద్దు అన్నట్టు అక్కడ వరకు మట్టుకే కటింగ్స్ అనేది ఇచ్చుకోవాలి. టోటల్గా చుట్టూ ఇట్లే అక్కడ వరకు కట్ చేసుకుంటూ పోవాలి. ఇక్కడ చూసారు కదా, సైజు మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగైతే అన్నీ కట్ చేసుకుంటున్నా. టోటల్ లైన్గా మొత్తం రౌండ్ అంతా కట్ చేయాలండి. ఈ చుట్టూగా మనం గీత ఇప్పుడు లైన్ ఎందుకు గీసుకున్నాం రౌండ్గా అనేది ఇప్పుడు అర్థమైంది కదా. మనకి ఇక్కడ కట్ చేసింది అన్ ఇక్కడ మనకు ఐడియా రావాలి కదా, అక్కడ వరకే పోతుంది అది, మనం అక్కడ వరకే కట్ చేస్తున్నామని తెలుసుకోవడానికి మధ్యలో మనం రౌండ్ అయితే ఇచ్చినాము. ఇక మొత్తం రౌండ్ అయితే నేను కట్ చేసుకున్నా. ఇప్పుడు ఏం చేయాలనేది చూడండి. మనం కట్ చేసుకున్న ఏవైతే డోరీస్ ఉన్నాయో అవి ముడేసేయాలి. రెండు ముళ్ళు అండి, ఫస్ట్ ముడి వేసిన తర్వాత ఇంకొక సెకండ్ ముడి వేస్తే ఇంకా ఇది లాక్ అయిపోతుంది అన్నట్టు. ఒకటే ముడేస్తే ఉండదు కదా, ఏదైనా మనం ముడి పడాలి అంటే రెండు ముళ్ళు వేయాల్సింది. అట్లనే అన్నీ రెండు ముళ్ళు వేసుకుంటూ పోవాలి. అదే మొత్తం అయితే వేయకూడదండి, సగమే వేయాలి. నేను చూపిస్తాను అండి వేసిన తర్వాత. ఇంకా మనకు సూదిదారంతో పనే లేదు, చూసినారుగా చాలా సింపుల్గా అయిపోతుంది. అస్సలు టీ షర్ట్స్ ఉంటే అస్సలు పడేయకండి, వేస్ట్ చేయకండి, ఇట్లా చేసుకోండి, మనకి చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. ఇంకా టీ షర్ట్స్తో రకరకాల ఐడియాస్ అయితే మన దగ్గర ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మన ఛానల్లోకి అయితే వచ్చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి అబ్బా, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ లైక్ అనేది నాకు చాలా అవసరం అండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ ముళ్ళన్నీ వేసుకున్నామండి, సగం మట్టుకే వేసుకోవాలి. ఈ రౌండ్ సగం వేసుకొని సగం ఓపెన్ పెట్టుకోవాలి. ఈ సగం ఎందుకు ఓపెన్ పెట్టుకుంటున్నామంటే దీంట్లోకి ఇప్పుడు మనకి పాతగా అంటే యూజ్ అవ్వని శారీస్ కానీ, పెట్టికోట్స్ కానీ, లేదు అంటే ఏవైనా ఇంకా టీ షర్ట్స్ కానీ, ఇంకా ఏవైనా పాత బట్టలు ఏవి ఉన్నా కూడా దీంట్లో పెట్టేసుకోవాలండి. మంచి మనకి దిండు అయితే తయారవుతుంది. ఇది మనం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మన తలగడలాగా కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్స్ హైట్ అంటే ఎక్కువ ఎత్తున్నవి ఎప్పుడు తల కింద పెట్టొద్దనే చెప్తారండి డాక్టర్లు. ఎందుకంటే మన షోల్డర్ లెవెల్లోనే ఉండాలి, అంతకంటే హైట్ ఉంటే మనకి అంటే బీపీ ఉన్న వాళ్ళకి మంచిది కదా. అలాగే నార్మల్ పర్సన్స్ ఎవరైనా కూడా మన షోల్డర్ ఎత్తులో పెట్టుకుంటేనే చాలా మంచిది. సో డాక్టర్స్ అయితే చాలామందికి ఇది అడ్వైస్ చేస్తూనే ఉంటారు. సో ఈ పిల్లో అయితే మన షోల్డర్ లెవెలే ఉంటుంది. దానికి తోడు ఇంకా చిన్న పిల్లలు అంటే మనం ఫోర్ టు ఫోర్ ప్లస్ వాళ్ళకి, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి కూడా పిల్లలు పెట్టుకుంటుంటారు, అట్లాంటి వాళ్ళకి ఇవే పెట్టండి. మరీ ఎత్తు ఉన్నాయి అసలు పెట్టొద్దు. ఇంకా బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి పిల్లోలు పెట్టుకోండి. ఇది పిల్లో కవర్గానే కాకుండా మనం సోఫా సెట్లో పెట్టుకోవచ్చు, దివాన్ సెట్ మీద కూడా పెట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది మనకి, ఎందుకంటే మనం చాలా అట్లా చేసుకున్నాము. ఇది కలర్ఫుల్గా అయితే లేదు. సో ఇంకా కలర్ఫుల్ ఈ టీ షర్ట్స్ ఉంటే చేసుకుంటే ఇంకా అందంగా కనబడుతుంది. మనం ఇంకా ఏదైనా డిజైన్ కూడా దీని మీద పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ సింపుల్గానే చేస్తున్నాను, నా దగ్గర ఉన్న టీ షర్ట్తో చేస్తున్నాను. మన దగ్గర రకరకాల కలర్స్ ఉంటాయి టీ షర్ట్స్, అట్లాంటి వాటితో చేసుకుంటే ఇంకా అందంగా కనబడతాయి. ఇది అయితే ఇంకా రెడీ అయిపోయింది మనకి. ఇంకా ఇవన్నీ పెట్టుకుంటుంది. నేనైతే ఇక్కడ రెండు అయితే పెట్టానండి, ఒక చీర ఒక డ్రెస్ పెట్టాను. ఇంకా మనకు కావాలంటే ఇంకా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా మెత్తగా ఉంటుంది ఇది, పెట్టుకున్నా కూడా పెట్టుకోనట్టుగా ఉంటుంది. చిన్న పిల్లలకి బాగా యూజ్ అవుతుంది, అందంగా కూడా కనబడుతుంది ఇది. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకొని అన్నీ ముళ్ళేసేసుకోవాలి, లోపలికి తీసుకొని చక్కగా ముళ్ళేసుకోవాలి. ఎంత అందంగా కనబడుతుందో చూడండి. ఇంకా మీకు అందంగా కావాలంటే ఏదైనా డిజైన్స్ ఉన్నాయి ఇట్లా ఫ్లవర్స్ లాంటిది కూడా కట్ చేసి మనం డిజైన్గా వేసుకోవచ్చు. నేను చాలా అనుకుంటున్నాను కాబట్టి ఇంకా ఏం వేయట్లేదు. ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇంకో ఐడియా కోసం ఇంకో టీషర్ట్ అయితే తీసుకుంటున్నా. కొన్ని టీషర్ట్లు కొత్తగానే ఉంటాయి కానీ పిల్లలకు చిన్నగా అయిపోతాయి. ఇంకా కొన్ని టీషర్ట్లు అయితే కలర్ షేడ్ అయితే ఇట్లా రకరకాలు ఉంటాయి పిల్లలు వాడనివి. సో అట్లాంటి దాంట్లో నేను ఒకటి తీసుకుంటున్నాను. కొన్ని కొత్తగా ఉంటాయి, పిల్లలకు రావు, అవి పడేయలేము, వాళ్ళు వేసుకోరు. అట్లాంటి వాటిని ఇట్లా యూజ్ చేసుకోండి, రీయూజ్. ఇక్కడ టీ షర్ట్లో మనం ఒక్క పీస్ కూడా వేస్ట్ చేయమండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ చేసుకునే హ్యాండ్స్ కూడా ఇంకా మనం రీయూజ్ ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాను అండి. హ్యాండ్స్ కాదు, దీంట్లో పైన మిగిలిన ప్రతి పీస్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను కట్ చేసుకుంటున్నా ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఆ పైనది కూడా మనకి ఎట్లా రీయూజ్ అవుతుంది అనేది ఐడియా అయితే ఇస్తానండి. సో తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం ఒకటి చేసుకున్నాం కదా, నచ్చితే చేసుకోండి. మీకు ఏది నచ్చిందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ టీ షర్ట్ను కట్ చేసుకున్న తర్వాత తిరిగేసుకోవాలి. తిరిగేసుకొని ఎక్కడైతే కట్ చేసుకున్నామో దాన్ని దగ్గరికి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏదైనా రబ్బర్ బ్యాండ్ మన దగ్గర ఉండే ఉంటే రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఏదైనా క్లాత్తో తాడు అంటే గట్టిగా కట్టేసుకోండి. లేదంటే ఇక్కడైతే నేనైతే రబ్బర్ బ్యాండ్ వాడుతున్నా, అంటే మన ఇష్టం అండి, మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది. ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా మనం కావాల్సింటే దారంతో కూడా కట్టేసుకోవచ్చు. కట్టుకున్న తర్వాత ఇట్లా చేయాలి. చూసారా నేను ఎట్లా చేస్తున్నా, ఒక ఫ్లవర్ లాగా రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ మనం తిరిగేసుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్ పొజిషన్కు తీసుకొద్దాం. ఇప్పుడు దీంట్లో మనం యూజ్ చేయని చీరలు, పాత బట్టలు ఏ ఉంటే అవి పెట్టేసుకోండి. ఇంకా రెండు కూడా మీరు ఏం చూపిస్తున్నారు, రెండు పిల్లలు అని చూపించారంటే రెండు వేరు వేరు కదండి. అది కటింగ్స్ ఇచ్చాను, ఇది కటింగ్స్ ఇవ్వలేను. రెండు కూడా మనకి సూది దారం అనేది అవసరం లేదు. ఇదొక మోడలు, అదొక మోడలు, మనకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోవచ్చు. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా, అట్లాగే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. సో ఇక్కడైతే మనకి కిందికి టీషర్ట్ కిందికి అయితే మనకు ఒక ఫోల్డింగ్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఫోల్డ్ చేసిన దగ్గర నేను ఒక చిన్న కటింగ్ ఇస్తున్నాను. సో దీంట్లోకి ఏదైనా ఒక థ్రెడ్ తీసుకొని దానికి పిన్ను పెట్టుకోవాలి. ఇక పిన్ను ఆ రంధ్రంలో పెట్టి లంగా నాడ ఎట్లయితే ఎక్కిస్తామో అట్లా మొత్తం ఎక్కించుకోవాలి. ఇక్కడ అయితే నేను ఎల్లో కలర్ది బాగుంది, కొత్తగా ఉంది ఇది చున్నీ అండి. ఈ చున్నీని నేను ఎందుకు కట్ చేసిన అంటే డోర్ మ్యాట్స్ కోసము. సో డోర్ మ్యాట్స్ కూడా నేను పెడతానండి వీడియోలో, మన ఛానళ్ళకైతే వచ్చేయండి. వీడియోస్ అయితే మంచి మంచిగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, చున్నీలు అలాగే శారీసు, లెగ్గింగ్స్ ఇట్లా అన్నిటితో కూడా ఇక్కడ డోర్ మ్యాట్స్ అనేది చేస్తున్నాను ఈజీగా అండి. సూది దారం లేకుండా ఈజీగా చేసుకునే చాలా వీడియోస్ అయితే మున్ముందు మీకు రాబోతున్నాయి. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత నాకు మంచి కలర్ఫుల్గా ఉంది ఎల్లో కలర్ది, అందుకని నాకు కట్ చేయబుద్ధి కాక నేను చిన్నపిల్లలకు మనం రిబ్బన్తో కుచ్చి ఎట్లా పెడతామో అట్లయితే పెట్టుకుంటున్నా. మీరు కావాలంటే కట్ చేసుకోండి, లేదంటే ఇక్కడ మనకి ఓల్లా ఉంది కదా, అక్కడ ఏదైనా డిజైన్గా ఏదైనా ఉంటే మనము అక్కడ అతికేసుకోవచ్చు. నేను ఇట్లా ఫ్లవర్ లాగా పెడుతున్నా. సో మనకి ఇంకా కావాలంటే దీంట్లో ఇంకొక చీర కూడా పడుతుందండి. మనకి వద్దు హైట్ వద్దు అనుకున్న వాళ్ళు తక్కువ పెట్టుకోవాలి. చెప్పాను కదండి, మన షోల్డర్ లెవెల్లోనే ఉండాలి ఏది పెట్టుకున్నా కూడా. నేనైతే అందుకనే తక్కువగానే పెట్టుకున్నా. మీరు కావాలంటే టోటల్గా ఫిల్ చేయొచ్చు. ఇంకొక రెండు చీరలు కూడా పడతాయండి టైట్గా పెడితే దీంట్లోకి. ఇలా అయితే నేనైతే జడకుచ్చులాగా పెట్టినాను. బాగుందా, నచ్చిందా? లైక్ ఇవ్వండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం కట్ చేసుకున్నాం కదా పైన భాగము, ఆ పైన భాగం ఏం చేయాలో కూడా చూపిస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సమ్మర్ రాబోతుంది. ఇక్కడైతే చూడండి హ్యాండ్స్కి పైన ఇక్కడ జాయింట్ ఉంది కదా హ్యాండ్, అక్కడ నుంచి అయితే నేను కిందికి కట్ చేసుకుంటున్నా. ఇది బోల డబ్బులు పోసి బయట కొనుక్కుంటారండి. స్కూటీల మీద వెళ్ళే వెళ్ళే వాళ్ళు కానీ బైక్ల మీద వెళ్ళే వాళ్ళు కానీ ఎండ తగిలి చేతులు కమిలిపోతాయి అనేసి, ఎండ దెబ్బ కొడుతుందని ఇట్లా రకరకాల కారణాలతో కావచ్చు ఇట్లాంటివి అయితే కొనుక్కుంటారు బయట. ఇట్లా మనం కొనకుండా దీన్ని రీయూజ్ చేయొచ్చు. చూడండి ఇట్లా మనము హ్యాండ్కి ఇట్లా వేసుకుంటే మనకి టోటల్గా హ్యాండ్కి కాకుండా వ్రిస్ట్ జాయింట్ నుండి సగం మా చేతి దగ్గరకు కూడా వచ్చింది కదా. ఇంకా చూడండి డబ్బులు వేస్ట్ కావు, మంచి ఐడియా కదా, మన టీ షర్ట్ మనమే వాడుకున్నట్టు ఉంటుంది. సో ఇది థర్డ్ టిప్ అండి. ఇంకొకటి చెప్తాను, ఇంకా చిన్న చిన్న ముక్కలు చాలా మిగిలిపోయినాయి మన దగ్గర, అవి కూడా అస్సలు వేస్ట్ కావు. అవి కూడా మనం రీయూజ్ ఎట్లా చేయొచ్చు అని మరి ఫోర్త్ టిప్లో అయితే చెప్తాను చూడండి. ఇక్కడ పైన మిగిలిపోయిన వాటిని అయితే కట్ చేసుకుంటున్నా. మూడు ఇంచుల మందం వెడల్పు ఉంటే చాలు మనకి. ఎంత ఉన్నా సరే అండి అది వేస్ట్ చేయొద్దు. ఎంత వెడల్పు వచ్చినా ఎంత పొడవు వచ్చినా కట్ చేసుకోవాలి. కావాలంటే మనం జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇంత క్లాత్ మిగిలింది కాబట్టి వీటిని అయితే కట్ చేసుకుంటున్నా. అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, ఎక్కడ ఎంత పీస్ మిగిలినా కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి నేను ఇంకా పైన ఇక్కడ ఒక ఆల్రెడీ ఒక పీస్ కట్ చేసిన, ఇంకో పీస్ కట్ చేస్తున్నా. ఇంకా మిగిలి ఇంకా వస్తాయండి మనకు చిన్న చిన్నగా, అవన్నీ కూడా కట్ చేసుకోవాలి, ఎక్కడ వేస్ట్ పోనీయద్దు. ఇదైతే మా అబ్బాయికి చిన్నగైన టీ షర్టు, అందుకనే కొంచెం కొత్తగానే ఉంది.
నేనైతే మొత్తం ఈ బటన్స్ కూడా తీసేయాలండి. మనకి బటన్స్ కూడా మళ్ళీ యూజ్ అవుతాయి. ఏదైనా షర్ట్లు కానీ ఇంకా వీటికన్నా బటన్స్ పోతే మనం కుట్టుకోవచ్చు. అందుకని ఏది కూడా వేస్ట్ కావద్దు. నేనైతే మొత్తం కట్ చేసుకుంటున్నా, బటన్స్తో సహా బటన్స్ కూడా తీసేస్తాను. ఇంకా వీటితో మరి ఏం చేస్తారు అని అడగొచ్చు, అది కూడా చూపిస్తాను. ఇక్కడ రెండు టీ షర్ట్లు ఉన్నాయి కదా, రెండు మనం ఇక్కడ రెండు పిల్లోస్ అయితే చేసినాము. ఆ రెండు టీ షర్ట్లను కూడా కట్ చేసుకోవాలి. ఒక్క ముక్క కూడా వేస్ట్ కానివ్వద్దు. కావాలంటే జాయింట్లు అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండు టీ షర్ట్ పీస్లను అలాగే బటన్స్ కూడా కట్ చేసుకున్నా. మరి వీటిని ఏం చేస్తానని మీరు అడగొచ్చు. వీటిని మనం డోర్ మ్యాట్స్ తయారు చేసుకోవచ్చండి. ఇది ఎట్లా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. టీ షర్ట్స్తో మనకి డోర్ మ్యాట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. వాటికి కూడా సూది దారం అవసరం లేదు. వీటిని జాయింట్ చేసుకోవడానికి మట్టుకే సూది దారం అవసరం, కానీ మనం చేసేటప్పుడు మనకు అవసరమే లేదు. వీటితో డోర్ మ్యాట్స్ అయితే చేసుకోవచ్చు. అది ఎట్లా చేయాలనేది మన వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అదే ఉంటుందండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Thank you friends.